హలో ఫ్రెండ్స్, డిన్నర్స్లో ట్రెడిషనల్గా రెడీ కావాలంటే ఇలా జుట్టు చిన్నగా ఉన్న వాళ్ళకు ఇబ్బంది లేకుండా ఇలా కొప్పులు అయితే తెచ్చాం ఫ్రెండ్స్. నేను పెట్టుకొని అయితే చూపిస్తాను చూడండి. ఇలా హెయిర్ చిన్నగా ఉంటుంది కదా ఫ్రెండ్స్, హెయిర్ చిన్నగా ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే ఇలా రబ్బర్ తీసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, రబ్బర్ తీసుకొని ఇలా జుట్టుని ఇలా టైట్ కట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలా టైట్ కట్టేసి ఇలా పెట్టేయాలి. ఇలా పెట్టేసి ఇక్కడ ఒక పిన్ పెట్టాలి, టిప్ టాప్ పిన్ కానీ you pin కానీ టైట్గా పెట్టేసి ఒక రబ్బర్ మళ్ళీ పైనుంచి పెట్టాలి. పెట్టిన తర్వాత ఇలా కొప్పు దొరుకుతుంది ఫ్రెండ్స్. ఇలా చూడండి ఎంత బాగుందో, ఇలా ప్యాక్ అయిపోతుంది. ఈ కొప్పుకి మన దగ్గర ఉన్న రియల్ ఫ్లవర్స్ కానీ ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ కానీ ఇలా చుట్టేయాలి ఫ్రెండ్స్. చుట్టేసి పిన్ను పెట్టేసేయాలి. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. ఈ కొప్పు కాస్ట్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ. ఆన్లైన్లో కూడా కొరియర్ చేస్తాం ఫ్రెండ్స్. ఎలా ఉంది? బాగుంది కదా. ప్లీజ్ సబ్స్క్రైబ్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో చేయండి. Thank you friends.